సోదరులారా, నిన్న ముగ్గురు మహిళలు మా కార్యాలయానికి వచ్చినప్పుడు మాట్లాడిన వీడియో అది వాళ్ళ యొక్క తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తుల తగాదాల విషయం. కానీ మా యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రైవేటు తగాదాల్లో ఇంటర్ఫేర్ కావటానికి కాదు. కానీ ఆ తగాదాలు కూడా ప్రభుత్వంతో లింక్ అయి ఉన్న విషయాల్ని అనివార్యంగా తెలియజేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందులో భాగంగానే KHAMMAM జిల్లా కామేపల్లి మండలం లింగాల రెవెన్యూ కొత్త లింగాల సంబంధించిన అక్క చెల్లెళ్ల మధ్య, వాళ్ళ కుటుంబంలో దత్తత వచ్చిన వారి మధ్య తగాదా జరుగుతున్నది. ఇది మిగతా వాళ్ళ కుటుంబాల్లో కూడా వివాదాలు వచ్చినప్పుడు శాంతియుతంగా పరిష్కరించుకోవటం కోసం ఇదేమైనా ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి మొన్న మాట్లాడిన వాళ్ళ ప్రతివాదులైన వారు, వారికి సంబంధించిన వారు వచ్చారు. మీ పేరు చెప్పండి.
రాయల రవికుమార్ సన్న రుక్మారావు కొత్త లింగాల.
ఓకే, రుక్మారావు గారు వాళ్ళ అబ్బాయా మీరు?
వాళ్ళ అబ్బాయినండి.
ఓకే, జరిగింది క్లుప్తంగా చెప్పండి.
నాన్నగారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో జన్మించారు. అది దిర్శాల మంగమ్మ గారి పుత్రుడు. ఎనభై యాభై నాలుగులో పుట్టిన కాడి నుంచి లింగ యాభై ఏడు నుంచి కొత్త లింగాల గ్రామంలో చదువుకుంటూ తా తాతగారి దగ్గర
అచ్చా అచ్చా.
తాతగారి దగ్గర చదువుకుంటూ అక్కడే వ్యవసాయ పనులు చేసుకుంటూ టెన్త్ వరకు అక్కడే చదువుకుంటూ తాతగారు మంచి చెడు చూసుకుంటూ ఆడనే తాతయ్య అమ్మమ్మ మగ సంతానం లేనందున ఆడనే ఉంచుకొని తర్వాత పంతొమ్మిది వందల రాయ లక్ష లచ్చయ్య సన్నా పేరయ్య.
మీ తాతగారి పేరేంటి? ఆయన గారికి కొడుకులు లేరు.
ఆయన గారికి కొడుకులు లేరు, నలుగురు ఆడపిల్లలే. నలుగురు ఆడపిల్లల్లో మా నాయనమ్మ గారు దిర్శాల మంగమ్మ పెద్ద పెద్ద బిడ్డ పెద్ద బిడ్డ కొడుకుని మనవడిని పుట్టిన కాడి నుంచి మగ సంతానం లేనందున ఇక
అక్కడే అక్కడే ఉంచుకున్నారు.
అక్కడే ఉంచుకొని దాన్ని ఉంచుకొని టెన్త్ క్లాసు వరకు కూడా దిరిశాల పేరుతో ఉన్నది.
ఓకే.
కాబట్టి రాయల లచ్చయ్య గారు మనవడి ఆయన మన మనవడిగా అప్పటి నుంచి కూడా ఆయన కొడుకు సాదుకుంటున్నాడు. అయితే డెబ్బై మూడులో నాన్నగారు పెళ్లి వయసు వచ్చిన తర్వాత గ్రామ ప్రజల సమక్షంలో, గ్రామంలో పది మంది ఆ రోజుల్లో గ్రామ ప్రజల సమక్షంలో డెబ్బై మూడులో దత్తత తీసుకొని దత్తత కాగితాలు రాసుకొని అన్నీ అయిపోయి డెబ్బై నాలుగులో నాన్నగారు పెళ్ళయింది.
దత్తతకు సంబంధించి కాగితాలు రాసుకున్నారు.
అన్నీ అగ్రిమెంట్లు అన్నీ ఉన్నాయి. గ్రామ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు ఉన్నారు, సాక్షి సంతకాలు ఉన్నాయి, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. మా నాయనమ్మ గారు అయితే కన ముగ్గురు అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లె భర్తలు కూడా అందరూ ఉన్నారు. తీసుకున్న తర్వాత డెబ్బై మూడులో పెళ్లి జరిగింది. ఆ కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. డెబ్బై ఏడులో ఆస్తి పంపకాల కాడ ఇక కనవ నలుగురు ఆడపిల్లగాని పిలిచి, నీ మన మనవడిని నేను దత్తత తీసుకున్నాను, మనవడికి ఆస్తి ఇస్తున్నా, మీ అందరికి ఇంత ఇస్తున్నా ఇస్తున్నా దాంట్లో నూట పంతొమ్మిది సర్వే నెంబర్లో తలా నా రెండు ఎకరాలు ఇచ్చాడు. మిగిలింది మొత్తం మనవడికి. చిన్న రుక్కమ్మ కనవ ముగ్గురికి అంతకుముందే పెళ్ళికి కట్న కానుకలు మొత్తం ఇచ్చేశాడు. చిన్న రుక్కమ్మకి నూట మూడు వందల మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబర్లో ఎకరం ఇరవై గుంటలు నాకు కట్నంగా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ రేగడ ఇక్కడ నూట పంతొమ్మిది సర్వే నెంబర్ తలా రెండు ఎకరాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఇక్కడెందుకు భూమి, మాకు మా సొంత ఊర్లో మేము ఆడ కొనుక్కుంటాము, మాకు డబ్బులు ఇవ్వండి, రుక్మారావుకి అత్తగారు ఇచ్చింది ఉంది, వాళ్ళ అమ్ముకోమని మాకు డబ్బులు ఇవ్వని ప్రాధేయపడి వేడుకుంటే అవి అమ్ముకొని ఆడ తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇచ్చిన తర్వాత ఇంకో ఉన్నది మా చిన్న రుక్కమ్మ, ఆమెదేముందంటే రోడ్డు అమ్మటి గొడ్లు మేస్తున్నాయి, అవతల బీడు భూమి పనికిరాంది, నాకు పది గుంటలు తక్కువైనా ఏం లేదు, ఎకరం ముప్పై గుంటలు గ్రామ సమక్షంలో అడ్డగట్టు పెట్టుకొని ఏడెనిమిది సంవత్సరాలు దున్నుకుంది. ఎకరం ముప్పై గుంటలు స్టాంపు రాంచుకొని దున్నుకున్న తర్వాత మళ్ళీ ఏడెనిమిది ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంటి మీదకి మనుషులతో పంపించి మళ్ళీ నా పది గుంటలు కలుపుతూ సస్తారా అనుకుంటా మా నాన్నగారు రుక్కమ్మ గారు తండ్రి మా జేజి తాతయ్య ఆయన గారు బతికే ఉన్నారు.
ఓకే.
ఆయన్ని కూడా వేడుకుంటే పది పది గుంటల కోసం ఉండూరులో ఎందుకు ఇబ్బంది, మంచి చెడు అనుకుంటా కలిపేసాము ఆ రోజుల్లో. ఆ రోజు కలిపాము, అయిపోయింది. తర్వాత ఏమైందంటే ఇవాళ కలిపిన తర్వాత ఇప్పటికీ యాభై ఐదు సంవత్సరాలు ఆ భూమి మా నాన్నగారికి వచ్చి, మా నాన్నగారి దగ్గర నుంచి నేను మా తమ్ముడు ఉన్న భూములలో కొంత సగం పంచుకొని కూడా పద్దెనిమిది సంవత్సరాలు వస్తుంది, పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. ఆ రోజే పాస్బుక్లు వచ్చాయి. ఎప్పుడు NTR గవర్నమెంట్ కంటే ముందు తోక పాస్బుక్లు వచ్చాయి, తర్వాత గవర్నమెంట్ మారిందో కొత్త పాస్బుక్లు వచ్చాయి. ఆ నుంచి ఆ నుంచి మళ్ళీ మొన్న ఈ మధ్యన పద్దెనిమిది ఏళ్ళగా పంచుకుంటే పదిహేను ఏళ్ళు మా ఇద్దరికి కూడా పాస్బుక్లు పంచుకున్నాయి, పాస్బుక్లు వచ్చేసినాయి ల్యాండ్ మొత్తం.
ఇప్పుడు మొత్తం మీద తగాదా ఏంటి మరి పాస్ పుస్తకాలు వచ్చిన తర్వాత?
వచ్చిన తర్వాత వాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఇదే చిన్న రుక్కమ్మకి చేను వెనక రెండు ఎకరాలు నూట పంతొమ్మిదిలో ఇచ్చాం కదా, వాళ్ళు ఆ రోజుల్లో వాళ్ళ సొంత సౌలభ్యం కోసం ఊళ్ళో కొంతమంది ఇబ్బంది, సొంత సౌలభ్యం కోసం చిన్న రుక్కమ్మ కొడుకులు వాళ్ళు అందరూ కలిసి ఇవాళ మమ్మల్ని గెట్టు పంచాయతీ మీద పెట్టి దారి కావాలని చెప్తే గోపాలరెడ్డి దగ్గర కూర్చోబెట్టారు కూర్చోబెట్టారు వాళ్ళే. గోపాలరెడ్డి గారి దగ్గర కూడా పోయిన దారి కావాలంటే పదమూడు అడుగులు దారి ఇడిచి పెట్టి ఫెన్సింగ్ వేసుకోమని చెప్పారు. మా భూమి ఫెన్సింగ్ వేసుకుంటే మేము వేసుకొని పత్తి వేసుకున్నాము, దాంట్లో పద్దెనిమిది స్వాబులు వేసుకున్నాం. ఆ స్వాబులు కూడా ఇప్పుడు రెండో కట్టింగ్ ప్రస్తుతానికి వేసుకున్న తర్వాత సొంత స్థలం పదమూడు అడుగులు ఇడిచిపెట్టి మేము ఫెన్సింగ్ వేసుకున్నాము, మొత్తం అయిపోయింది. ఆ దారి కూడా ఆరు నుంచి ఏడు గుంటలు సుమారు ఉంటుంది. ఉన్న తర్వాత ఇప్పుడు వాళ్ళ ఇవాళ సొంత రోడ్డు అమ్మటి ఏదో రేట్లు వచ్చినాయి అని వాళ్ళ సొంత సౌలభ్యం కోసం కనవక్కల్ని ఇద్దరిని తీసుకొని వచ్చి వాళ్ళ స్వార్థాల కోసం ఇవాళ మమ్మల్ని నిలువుగిట్టు కావాలి, మీ ఆస్తులు మాకు వాటాలు వస్తాయి, రాయలచ్చయ్య గారు మీకేమీ పంచి ఇవ్వలేదు, నువ్వు బిడ్డ కొడుకుగా బతుకుతున్నావు అని మా నాన్నగారిని రెండు వేల పద్నాలుగు నానా హింసలు పెట్టి కోర్టుకేశారు.
ఇప్పుడు కోర్టు కోర్టు ఏ కోర్టులో నడుస్తుంది ఇది రెండు వేల పద్నాలుగు నుంచా?
ఏ కలెక్టరేట్లో నడుస్తుంది. పద్నాలుగులో వేశారు కలెక్టరేట్. ఆరు అప్పటి నుంచి కూడా మేము లాయర్ని పెట్టుకున్నాము, వాళ్ళ లాయర్లు పెట్టుకున్నారు, తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళ పని కోర్టు నడుస్తూనే ఉంది. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా స్వాధీనంలో సాగులో ఉన్న భూమిలో అంటే మొత్తంలో మేమే ఉన్నాము.
ఓకే ఓకే
పంట కొట్టుకుంటున్నాము, తీసుకుంటున్నాము. మిర్చి కానీ పత్తి కానీ దాంట్లో దాంట్లో వాళ్ళు కోర్టుకేసిన ల్యాండ్లో కూడా వరి పొలం ఉంది, పత్తి ఉంది, మిర్చి ఉంది, కొంత సువాబులు ఉంది, మేము కొనుక్కున్న భాగాలు ఉన్నాయి. ఈ విషయం మొత్తం గోపాల్ రెడ్డి గారి గారు మొత్తం తెలుసు సార్కి.
ఇప్పుడు ఆ దారి ఇచ్చిన తర్వాత దారి ఇప్పటికీ ఉందా?
దారి ఇప్పటికీ పదమూడు ఏళ్ళు విడిచిపెట్టే ఉంది.
అయితే ఇప్పుడు మీ మీరు మా యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇవన్నీ వాళ్ళ ఆస్తులు తీసుకున్న తర్వాత వాళ్ళ సొంత స్వార్థాల కోసం ఇవాళ మా నాన్నగారిని మా అమ్మగారిని ఇవాళ ఆరోగ్యరీత్యా వాళ్ళని బలి చేసి మమ్మల్ని ఎక్కడో మేము గుమస్తాలు బతికే వాళ్ళని మమ్మల్ని ఈ విధంగా హింస పెడుతుంటే కొత్త లింగాల్లో కనీసం ఒక పది మందినైనా చెప్పండి, కొత్త లింగాల్లో వాళ్ళకి ఏమన్నా ఈ భూమి మీద హక్కు ఉందే?
అయితే నేనేమంటానంటే
కొత్త లింగాల గ్రామంలో ఎవరిని ఒక పది మందిని రైతు వారీగా
అయితే నేనేమంటానంటే మీరు ఊళ్ళో పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి అసలు ఏ ఊళ్ళో విషయాలన్నీ కూడా జనరల్గా కోర్టులు ఇవన్నీ ఒక ఒక రకంగా రికార్డెడ్గా పరిశీలించి విచారించినప్పటికీ ఊళ్ళో వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి. అక్కడనే చదువుకున్నారు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడున్న బ్రతుకున్న పెద్ద వయసు వాళ్ళందరికీ విషయాలు తెలుస్తాయి.
పద్దెనిమిది సంవత్సరం
వాళ్ళందరినీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఏది ధర్మం ఏది చట్టపరిధిలో ఉంది అని చెప్తే మాట్లాడటానికి పెద్ద మనుషులు సిద్ధంగా లేరా?
ఉన్నారు, గోపాల్ రెడ్డి గారు ఉన్నారు.
ఆ గోపాల్ రెడ్డి గారంటే సరే పక్కన పాతలింగాలు.
పాతలింగాలేం కాదండి, మా ల్యాండ్కి మాకు ఇది
మరి అదే గోపాల్ రెడ్డి గారు ఈ విషయం వారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళని పిలిపించి
చేసాము. ఇట్లా మూడు సార్లు కూర్చోబెడితే ఇవాళ మాకు వాటాలు వస్తాయి, మేము భూములు అమ్ముకోలేదు, మా దత్తత రాలేదు, ద దౌర్జన్యంగా ఉంటుండు ఇవన్నీ చెప్తుంటే నిలువుగెట్టు ఇవాళ ఎట్టిస్తారు, ఇవాళ ఒక్కరోజు డెబ్బై సంవత్సరాల భూములు నిలువుగెట్టి ఇస్తే కాంపెల్లి మండలం రేపు నా దగ్గర లైన్ కడతారని సార్ చెప్పుకొచ్చారు. ఎట్లయితే నేను చేయలేను కూడా సార్ చెప్పారు.
అయితే నీ నేనేమంటానంటే మీ లాయర్ గారు ఎవరు?
బెల్లంకొండ కళ్యాణరావు గారు.
ఇప్పుడు దీంట్లో విచారణలో చర్చలు సాక్షులు వివరణలన్నీ అయిపోయినాయా?
మొత్తం అయిపోయింది.
ఎన్నాళ్ళు అయింది?
అయిపోయి కూడా టూ ఇయర్స్ అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
అంటే టూ ఇయర్స్ అయితే కలెక్టర్ గారు ఆ తీర్పు ఏదో బయటకు పెడితే ఈ సమస్య నాకు తెలిసి సరే అక్కడ ఒకవేళ పరిష్కారం అయినా తీర్పు వచ్చినా ఓడిపోయిన వాళ్ళు పైకోర్టు పోవచ్చు. కానీ కలెక్టర్ గారికి మీ లాయరు ఒత్తిడి చేసి ఏమండి ఇదంతా వివాదం అయ్యి అక్కడ కొట్లాటలు జరుగుతున్నాయి, మానసికంగా మా క్లయింట్స్ ఇబ్బంది పడుతున్నారు, న్యాయమైన మా క్లయింట్స్ ఇబ్బంది పడే తీర్పు మీరు పెండింగ్ పెట్టడం వల్ల అక్కడ గొడవలు జరిగి రేపేదన్నా జరగడానికి జరిగితే ఇబ్బంది అయింది కదా అని చెప్పి రిప్రజెంటేషన్ చేయొచ్చు కదా.
అసలు వాళ్ళ స్వార్థాల కోసం మా భూమి మీద కేసేసి మమ్మల్ని నానా హింసలు పెడుతున్నారు కదా. ఇప్పుడు ఒకళ్ళ ఫీల్డ్లో నేను లేను, ఈ రోజు మట్టికి కూడా పంటలో నేనే ఉన్నాను.
నేను నేను దాని గురించి మాట్లాడ్డాను. కరెక్టే సార్. నేను నేనేమంటే మీది న్యాయమా అన్యాయమా అని చెప్పడానికి కలెక్టర్ కోర్టులో ఉంది కాబట్టి మనం ఎవరిది న్యాయమని నిర్ధారించే రైట్ మనకి లేదు. కానీ నేనేమంటానంటే ఈ వివాదానికి ఆ తీర్పు వస్తే ఏదో ఒకటి తేలుద్దా లేదా?
తేలుద్దా?
వస్తారు వాళ్ళు. ఇప్పుడు వేసుకున్న వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేసుకోవాలి. ఇప్పుడు నా
అది కాదండి, మీకు ఇప్పుడు వివాదం మా దగ్గరికి ఎందుకు వచ్చారు, వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే అటు నుంచి ఏదో ఒక తీర్పు రాకపోబట్టే కదా. తీర్పు వస్తే ఒక అంశం తేలుద్ది కదా. ఈ విషయాన్ని మీ లాయర్ గారు కానీ వాళ్ళ లాయర్ గారు కానీ లాయర్ పెట్టి నాకు తెలిసింది అంటే ఇప్పటికే లాయర్లు అడిగారని, అడిగినా కూడా ఏదో ఒక కారణంతో అది డిలే అవుతుందని తెలిసింది. నేనేమంటానంటే ఈ విషయంలో ఇరుపక్షాల లాయర్లు కలెక్టర్ గారిని స్వయంగా కలిసి, లేదంటే స్థానికంగా మంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రి ఈ గెట్టు తగాదాలు, కంచె తగాదాలు, ఈ భాగాల మధ్య ఎటువంటి వస్తాయో తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలియదు కాదు.
ఇవి కాగితాలుగా
పైగా వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. రెండోది ఇంకొక మనకి అదృష్టం ఏంటంటే డిప్యూటీ CM గారు ఇక్కడే ఉన్నారు, అట్లాగే రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు. రెవెన్యూ శాఖ, వ్యవసాయ శాఖ రెండింటిని మీరిద్దరు ఇరుపక్షాలు కలిసి సింపుల్ గా నేను అనేది ఏంటంటే మీరు కలెక్టర్ గారిని తీర్పు తొందరగా ఇవ్వండి అంటే సమస్య పరిష్కారం అయితే నాకున్న ఆలోచన. అది అక్కడ పెండింగ్ పెట్టుకొని మనం కొట్టుకో కొట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఈ కొట్లాట ఎంతకాలం కొట్లాడతాం? దీనివల్ల శాంతి భద్రతలకు ఇబ్బంది కలుగుతుంది. పోలీసులు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి వెళ్ళున్నారని అనవసర ఆరోపణలు రావటం వల్ల అధికారులకు సుఖం లేదు, మనకి సుఖం లేదు, అవతల వాడికి సుఖం లేదు, గ్రామ ప్రజలు బయటపడరు. కొన్ని గ్రామాల్లో ఎట్లుంటదంటే స్థానికంగా న్యాయమైన ఏదున్నా కూడా బయట ఎక్కడో బతికే వాళ్ళ కోసం మనం ఎందుకు యువతల వాళ్ళకి పక్క కావాలరా అనేది ఉంటుంది, నాకు కూడా తెలుసు. కాబట్టి కొత్త లింగాల్లో నేను కూడా కొంతకాలం ఉన్నాను. సరే, ఆ సమస్య నేనున్నప్పుడు ఈ సమస్య ఏం లేదు, రుక్మారావు గారు నాకు కూడా తెలుసు. కాబట్టి నేననేది ఏమంటే మీరు ఇరుపక్షాల వాళ్ళు కలిసి మీ లాయర్ల ద్వారా అవసరమైతే మంత్రుల ద్వారా తెలుసుకొని ఇది తొందరగా, ఇది వివాదాస్పదం అవుతుంది, గోటి పోయేది గొడ్డలతోటి వచ్చే పరి ప్రమాదం ఉంది కాబట్టి తొందరగా మీరు తీర్పు ఇవ్వండి. ఆ తీర్పు శాశ్వత పరిష్కారం కోసం ఇవ్వండి. భవిష్యత్తులో మీరిందరికన్నారే ఒకటి గోపాలరెడ్డి గారు నిలువు గెట్లు రోడ్లు పెట్టి అందరికీ ఇవన్నీ తగాదాలు వస్తే మళ్ళీ కొత్త వివాదాలు స్టార్ట్ అయినట్టే. ఏది శాశ్వత పరిష్కారం, ఏది ధర్మబద్ధంగా ఉంటుంది, ఏది చట్టపరిధిలో చట్టపరిధిలోకి వెళ్ళింది కాబట్టి మనం ధర్మాన్ని గురించి గ్రామంలో తప్ప కలెక్టర్ గారి దగ్గర మాట్లాడడానికి వీలుండదు. కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ చట్టంలో రకరకాల ఇబ్బందులు వస్తే ఈ వివాదాలు ఇంకో దానికి కూడా కారణం అవుతాయి. కాబట్టి మీరు వాళ్ళు కలిసి కలెక్టర్ గారిని కలిసి వీలైనంత తొందరగా పరిష్కారం చేసుకోవటం వల్ల ఒక ఒక దశ మారుద్ది అనేది నాకు ఆలోచన. మీరు ఏమైనా మాట్లాడతారా?
ఇవన్నీ కాగితాలు కాకుండా తొంభై ఒకటిలో వీలునామా రిజిస్ట్రేషన్ కూడా ఉంది.
ఇవన్నీ ఇవన్నీ నాకు చెప్తే నేను ప్రజాప్రతినిధి కాదు. ఒకటి దీంట్లో ఆధారాలు ఉన్నాయే కాబట్టేగా మీరు తీసుకొచ్చింది.
ప్రతి ఒక్క ఆధార్ ప్రూఫ్లు ఉన్నాయండి.
ఈ ఎప్పుడెప్పుడో రాసిన వీళ్ళంతా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆయన ఇప్పుడు ముసలి ఆయన ఉన్నారు, ఆయన విఆర్ఓ కూడా చేశారనుకుంటా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఇంటి ఏమంటే నేను కూడా ఉన్నాను, మీరు కూడా మాట్లాడండి ఒకసారి, ఏం మాట్లాడతారు? ఇప్పుడు దీనికి ఏం చేస్తే పరిష్కారం అంటారు మీ అంచనా ప్రకారం?
సి నమస్తే అండి, నా పేరు Venkataramana, son of royal Rukmarao గారు అండి.
ఓకే ఓకే, మీరిద్దరు అన్నదమ్ములా?
ఓకే, మా అన్నయ్య రాయల్ రవికుమార్.
రైట్, Okay okay.
Okay, ఈ ఇష్యూ చాలా రోజుల నుంచి నడుస్తుందండి. ఈ మా సుబాబులు రెండు వేల పంతొమ్మిదిలో కొట్టుకోవడానికి వచ్చినప్పుడు కూడా గవర్నమెంట్కి వాళ్ళు పిటిషన్ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు క్లియర్గా గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇచ్చిందనమాట, ఎవరైతే పంట వేశారో వాళ్ళకే అధికారం ఉంది అని చెప్పి, తీసుకునే అధికారం ఉంది అని చెప్పేసి మన కలెక్టరేట్లో వాళ్ళు పెట్టిన పిటిషన్ని కొట్టేసి క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారనమాట,
పంట వేసిన వారే దాన్ని తీసుకునే అధికారం ఉందని చెప్పి ఎవరిచ్చారు అది? అంటే వాళ్ళు పెట్టిన పిటిషన్ ఏంటంటే ఆ పంట తీసుకుపోవటానికి వీల్లేదని పెట్టారు.
తీసుకోవద్దు అని ఉందన్నమాట. ఎస్
కానీ వాళ్ళు తీసుకుపోవటానికి వీల్లేదనేది మీరు అనడానికి వీల్లేదని ఆర్డర్ ఇచ్చారు, అంతేనా?
ఎస్ మా పంట మీరు కొట్టుకోవచ్చు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ కూడా తీర్పిచ్చారనమాట. ఇదే క్లియర్గా సర్వే నెంబర్ వేసి ఎడం పక్క ఎవరున్నారు, కుడి పక్క ఎవరున్నారు, ఇటు పక్క రోడ్డు ఉంది, మీరు కొట్టుకోవచ్చు అని చెప్పేసి మాకు క్లియర్గా ఇచ్చారనమాట.
నేనేమంటానంటే మీరు ఏది ఆధారం చూపెడుతున్నారు? ఇటు ఇటు దగ్గరికి ఉండండి. కలెక్టర్ గారు అవతల పార్టీ వీళ్ళ ప్రతివాదులు అక్కడున్న పంటని తీసుకెళ్లడానికి వీల్లేదని ఒక పిటిషన్ కలెక్టర్ గారి దగ్గర వేస్తే వాళ్ళు పంట వేసుకున్నారు, వాళ్ళు తీసుకుపోయే రైట్ ఉందని సర్వే నెంబరు సరిహద్దులు వేసి క్లియర్ గా అస్పష్టత లేకుండా స్పష్టంగా ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రకారం మేము తీసుకుపోయే హక్కు ఉందని మీరు అంటున్నారు.
ఎస్, అవును.
నేనేమంటానంటే అయినా కూడా అడ్డుకుంటున్నారు. ఇది సమస్య.
అయినా కూడా అది
దీనివల్లనే పోలీసులు కూడా ఆర్డర్ ఉంది కాబట్టి వస్తున్నామని చెప్పి అంటున్నారు.
ఇంకొక విషయం చెప్తాను, ఇంకో ఇంకో విషయం చెప్తామండి. మేము ముప్పై ఒకటో తారీఖు పోలీసులను ఆశ్రయించాం. ఆ రోజు కూడా క్లియర్గా పోలీసులు ఏం చెప్పారంటే, మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే తీసుకురండి అని చెప్పారు. మూడో తారీఖు వాయిదా పెట్టారు. మూడో తారీఖు మా కాగితాలన్నీ తీసుకెళ్ళి పోలీసు వాళ్ళకి అప్పచెప్పాం. అదే మూడో తారీఖు వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళ డాక్యుమెంట్స్ దగ్గర ఏమీ లేక
నేనేమంటానంటే నేనేమంటానంటే ఇది కలెక్టర్ ఆర్డర్ ఉన్నా మీ పంట మీరు తీసుకుంటున్నా వాళ్ళు అడ్డం వస్తుంటే పోలీసులు ఫిర్యాదు ఇస్తున్నారు. పోలీసులు ఈ ఆర్డర్ ప్రకారం మీకు వెళ్ళి ఉంటాం, మీరు ఏదైనా కాగితాలు ఉంటే తీసుకురమ్మని వాళ్ళు చెప్తే తీసుకురావట్లేదు, అయినా కూడా ఇబ్బంది కలిగిస్తున్నారు.
రావట్లేదు.
అదే కదా సమస్య.
అయినా కూడా అదే అండి సమస్య.
నేనేమంటానంటే ఇదే కలెక్టర్ గారి దగ్గరికి ఇచ్చి మీరు ఆర్డర్ ఇస్తే మమ్మల్ని అమలు చేసుకొని ఇవ్వట్లేదండి, మీరు ఎమ్మటే తగిన ఆర్డరు తహసీల్దార్కి, మండల మేజిస్ట్రేట్ తహసీల్దార్ కదా, తహసీల్దార్ గారి ఆదేశాలు ఇచ్చి మాకు పోలీస్ ఫోర్స్ ఇవ్వమని రాయండి.
అవును, అదే దానికి కూడా మేము ఆల్రెడీ అప్లై చేసాము. కాకపోతే
దీన్ని లేట్ చేయకండి. లేట్ ఎందుకు చేయాలంటున్నాను? ఇక్కడ దానికి మీడియాకు వచ్చి ఇప్పుడు ఎన్నో తారీఖు నుంచి జరుగుతుంది,
ఎందు ఇది వచ్చేసి మొన్న ముప్పై ఒకటో తారీఖు అప్లై చేసామండి. ముప్పై ఒకటో తారీఖు నెల రోజులు ఆల్మోస్ట్
ఏది ఒక నెల అవుతుంది సుమారు, నెల రోజుల నుంచి వివాదం అంటే ఎంత టెన్షను. కాబట్టి మీరు తక్షణమే కరెక్ట్ ఇవాళ గ్రీవెన్స్ ఉంది, ఇవాళ ఎన్నో తారీఖు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ గ్రీవెన్స్కి వెళ్ళండి.
ఇరవై తొమ్మిది.
మీరు ఈ ఆర్డర్ ఇచ్చారు, అక్కడ అమలు జరగట్లే, మేము ఏం చేయాలా అని చెప్పి అడగండి. దాంతోపాటు అసలు మీ ఈ కేసు మీ దగ్గర పెండింగ్ ఉంది, తక్షణమే తీర్పిస్తే ఇది కూడా పరిష్కారం అయితే. మీరు మీ కార్యాలయం నుంచి తీర్పు రాకపోవడం వల్లనే మా జీవితంలో ఈ తగాదాలు అయింది అని చెప్పి స్పష్టంగా ఇవ్వండి.
దానికి ఆల్రెడీ మేము
నేను కూడా కలెక్టర్ గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. మీరు దూరం ఎందుకు పోతారు మళ్ళీ ఇస్తున్నా, మీరు ఇచ్చిన ఆర్డర్ అమలు జరగట్లేదు అంటున్నారు. ఇది ఫైనల్ గా మీ దగ్గర తీర్పు ఉంది, మీరు తీర్పు ఇచ్చేస్తే సగం సమస్యలు పరిష్కారం అవుతాయి కదా. తీర్పు రానందువల్ల చనిపోయిన తర్వాత వృద్ధులు ఈ మానసిక వేదంతో హాస్పిటల్లో పడతారు, ఈ మానసిక వేదంతో కుటుంబంలో తగాదాలు వస్తాయి. ఈయన ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారా మీరు?
అవునండి.
ఉద్యోగం చేసేట ఆయన అక్కడ ఉద్యోగంలో టెన్షన్ పడి మళ్ళీ మా నాన్నగారికి వచ్చిన ఆస్తి మా అన్నదమ్ములు పంచుకుంటే తగాదవుతుందంటే ఇదంతా మానసిక అంటే కోర్టులో కలెక్టర్ గారి కోర్టులో ఉన్న సమస్య పరిష్కారం అయితే ప్రశాంతంగా ఉండేది పోయి అశాంతికి దారి దారితీస్తున్నది. కాబట్టి జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ఐఏఎస్ గారు ఇప్పటికైనా దీన్ని పరిగణలో తీసుకొని వెంటనే దీని పరిష్కార శాశ్వత పరిష్కారం అయ్యే విధంగా ధర్మబద్ధంగా చట్టబద్ధంగా ఇటువంటి సమస్యలు ఇంకోళ్ళకు వచ్చినా కూడా ఇదే పద్ధతి అనుసరించే విధంగా పరిష్కారం చేయాలని నేను కోరుతున్నా. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP ఈ యూట్యూబ్ ఛానల్లో చూడండి, దీన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరి మధ్యనైనా ఒకే కన్న తల్లిదండ్రుల పిల్లల మధ్య వచ్చే తగాదాలు, ఆస్తి తగాదాలు వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి సోదరులని సోదరీమణులని ఇవన్నీ పండగలు పబ్బాలు వస్తే మళ్ళీ కలిసే సంస్కృతికి ఇది విభేదం. ఒకే పండగలో కలిసినా కూడా ఒకే ఫంక్షన్లో కలిసినా వాళ్ళటు వీళ్ళు ఇటు ఉండేది ఎందుకు ఆస్తులు? జీవితంలో ఆనందం, ఆరోగ్యం ఇవి లేని ఆవేదన చెందే ఆస్తులు దేనికోసం? ఇది దీనికి కలెక్టర్ గారికి సంబంధం ఉంది కాబట్టి కలెక్టర్ గారి తీర్పు వీలైనంత తొందరగా వస్తే ఇది సమస్య పరిష్కారం అయింది అనేది మా అభిప్రాయం. నమస్తే.